సో వెంటనే వెంటనే పిఆర్సీ, ఖచ్చితంగా పిఆర్సీకి సంబంధించిన నివేదిక ఇవ్వాలని చెప్పేసి ఉద్యోగులు అయితే డిమాండ్ చేయడం జరిగింది. వేతన సవరణ కమిషన్ వెంటనే ప్రభుత్వానికి నివేదిక ఇవ్వాలని స్టేట్ టీచర్స్ యూనియన్ టీఎస్ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు ఎం పర్వత్ రెడ్డి, జి సదానంద గౌడ్లు కోరారు. ఎయిడెడ్ మోడల్ స్కూల్ టీచర్లకు ట్రెజరీల ద్వారా వేతనాలు చెల్లించాలని, వారికి బదిలీలు, పదోన్నతులు కల్పించాలని కోరారు. గిరిజన సంక్షేమ శాఖ పరిధిలో భాషా పండితుల పోస్టులను స్కూల్ అసిస్టెంట్లుగా ఉన్నతీకరించాలని, వివిధ సంక్షేమ గురుకుల పాఠశాలలో ఖాళీగా ఉన్న ప్రిన్సిపల్ పోస్టులకు పదోన్నతులు కల్పించాలని ప్రభుత్వాన్ని కోరారు. హైదరాబాద్లోని ఎస్టీయూ భవన్లో జరిగిన ఎస్టీయూ రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో వీరైతే చర్చించారన్నమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే వెంటనే పెండింగ్లో ఉన్న డిఏలు విడుదల చేయాలని, పిఆర్సీ అమలు చేయాలని, సిపిఎస్ రద్దు కోసం ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావాలని చెప్పేసి చెప్తున్నారన్నమాట. అన్ని ఉద్యోగ సంఘాలందరూ కూడా తమ ఒక తాటిపై అయితే వచ్చి పిఆర్సీ నివేదికను అంటే పిఆర్సీ అమలు చేసుకునే విధంగా పాటుపడాలని కోరుతున్నారు. సో ఇది తెలంగాణలో పిఆర్సీకి సంబంధించి డిఏలకు సంబంధించి ప్రజెంట్ ఉన్న అప్డేటు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.